హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చిన్న కొడుకు స్కూల్ నుండి వస్తాడు, వాడిని తీసుకురానికి వెళ్తున్నా. మీకు చూపిస్తా ఏ బస్సులో వస్తాడు, ఎట్లా వస్తాడు అనేది చూడండి. బస్ తీసుకురానికి పోతున్నాం. బస్ స్టాప్ నుండి ఇక్కడ నుండి స్పీడ్ నడిస్తే 5 నిమిషాలు అయిపోతుంది, మెల్లమెల్ల పోతే 10 నిమిషాలు పడుతుంది అంతే. ఓకేనా?
పెద్ద కొడుకు మధ్యాహ్నం 12 గంటలకు పోయి సాయంత్రం 6:15కు వస్తాడు. చిన్నోడు 1:30కు పోయి 5 గంటలకు వస్తాడు. ఎందుకంటే ఇక పొద్దున బ్యాచ్, మధ్యాహ్నం బ్యాచ్ ఉంటే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి మధ్యాహ్నం స్కూలు, అందుకే అట్లా ముంబైలో అలా ఉంటుంది స్కూల్. చూడండి, బస్ అయితే వస్తుంది. అదే బస్సు 4 నంబరు. ఎప్పుడు దిగుతాడు వాడు, తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. ఫస్ట్ ఒక అమ్మాయి ఉంది, వీనితోటి ముగ్గురు వెళ్తారు. ఈ టైంలో దిగిండు. వాడేమో అడుగుతుండు, చెప్తున్నాను.
అలౌడ్ ఉన్నారు.
సొసైటీ లోపలికి గేట్ ఎంట్రీ అయినాం లోపలికి. ఇలా ఎదురుగా కనబడేదే మా ఇల్లు. ఓ కార్నర్ది ఇదే మా ఇల్లు చూడండి. లోపలికి వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకుంటాడు. పొద్దు వాడే చేసుకుంటాడు బట్టలు చేంజ్. బట్టలు చేంజ్ చేసుకుంటుంటే వీడియో ఎందుకు తీస్తున్నావు అని అంటున్నాడు.
సైకిల్ దొక్క, నువ్వు సైకిల్ దొక్క దొక్క ఉన్నావు సైకిల్.
ఇప్పుడు పెద్దోడిని తీసుకురావడానికి వెళ్తున్నాము. 6 గంటలకి. వాడు 5 గంటలకు వచ్చిండు, వీడు 6 గంటలకు వస్తాడు. చూడండి, వెళ్తున్నాము ఇద్దరం, వాడు నేను ఇద్దరం వెళ్తున్నాము. చిన్నోడు నేను వెళ్తున్నాము పెద్దోడిని తీసుకురావడానికి. అప్పుడు పెద్దోడు కూడా వస్తాడు. ఇదేమో మళ్ళీ పెద్దోడిని వాడు కూడా వచ్చేసిండు.
అదే అన్నా అన్న లడ్డు ఏ.
दीदी आ गई दीदी.
कल मार्केट लेके गई थी, रिक्शा में बैठ नहीं रही थी.
दोनों को? अरे बाप रे.
ఇప్పుడు చలికాలం కదా, పెద్దోడు వచ్చే వరకు చీకటి అవుతుంది. అన్ని లైట్లు చాలా అయిపోతుంది. 6:30, 6:20 వచ్చేసరికి.
ఏ హే ఉదర్
మళ్ళీ వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం నాష్టా చేసి మళ్ళీ 7:30 గంటలకు ట్యూషన్కి వెళ్తారు. చూడండి, గేట్ లోపలికి వచ్చారు. సారీ, గేట్ లోపల కాదు, రస్తాలో నడుస్తుర్రు. ఇప్పుడు గేట్ లోపలికి ఎంటర్ అయ్యారు. సొసైటీ లోపలికి వెళ్తుర్రు. ఇప్పుడు సొసైటీ లోపల పిల్లలతో మస్తు చెప్తారు. తర్వాత ఇంట్లోకి వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకొని
వర్షిత్
తిని 7 గంటలకు ట్యూషన్కి వెళ్తారు.
అరే కింద పడతావంటే అర్థం కాదా?
ఓకేనా? బాయ్.